Hello my dear friends, welcome back to my channel Pavithra ideas and vlog. ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసాను అనమాట. అదేనండి వినాయక చవితి కదండి రేపైతే. సో ఈరోజు అయితే మేము షాపింగ్కి అయితే వెళ్ళాము. మా ఇంటి వినాయకుడి కోసం అయితే వెతుకులాట అయితే స్టార్ట్ చేసేసాము. చాలా బాగున్నాయి అసలు వినాయకులు అయితే. ఇక్కడ మా గుంటకల్ అయితే స్పెషల్ అనమాట. ఫెస్టివల్స్ ఏ ఫెస్టివల్ వచ్చినా ఇక్కడైతే మొత్తం హడావుడిగా ఉంటుంది అనమాట ఫెస్టివల్కి తగ్గట్టుగా. ఇంకా వినాయక చవితి కాబట్టి సో అందరు వినాయకులు తీసుకురావడానికి అయితే వచ్చేసామన్నమాట మార్కెట్కి అయితే. ఇక్కడైతే ఫేమస్ అనమాట గాంధీ చౌక్ అనమాట ఫుల్ ఇక్కడ. ఇంకా జనాలు అయితే అంతమంది హడావుడిగా వచ్చేసారు. అండ్ ఇంకా మనకి కావాల్సినవి అయితే అన్నీ దొరుకుతూ ఉన్నాయి ఇక్కడ అయితే. వినాయకులు, ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్, ఇంకా డెకరేట్ ఐటమ్స్ అన్నీ దొరుకుతూ ఉన్నాయి అనమాట. మనకి ఏ మోడల్ కావాలన్నా ఆ మోడల్ అయితే దొరుకుతూ ఉంటాయి ఇక్కడైతే. వినాయకులు కొంచెం బేరం ఆడడానికి అయితే రావాలన్నమాట. బేరం ఆడుకుంటే చాలా తక్కువలో కూడా దొరికేస్తాయి వినాయకులు అయితే. 50 నుండి స్టార్ట్ అవుతున్నాయి అనమాట వినాయకులు. చిన్న వినాయకులు అయితే 50 రూపీస్ నుండి స్టార్ట్ అవుతున్నాయి. ఇంక పెద్దవి కావాలంటే కొంచెం 200, 250 అలా ఉన్నాయన్నమాట. ఇంకా ఆకులు అలాంటివి అన్నీ దొరుకుతూ ఉన్నాయి. అండ్ ఫ్రూట్స్. ఇంక ఇక్కడైతే స్పెషల్గా అయితే మనకు వినాయకులు, చిన్న చిన్న వినాయకులు ఎక్కడ కావాలంటే అక్కడ దొరుకుతూ ఉన్నాయి. మోడల్స్ అయితే సూపర్గా ఉన్నాయి. అండ్ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అండ్ ఇంకా మనకి ఏ ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ దొరుకుతూ ఉన్నాయి అన్నమాట. అండ్ ఇంకా ఇక్కడైతే మొత్తం వినాయకులు అయితే చూసేస్తూ ఉన్నాం అనమాట. ఏది కావాలని వెతుకుతూ ఉన్నాము. ఇక్కడ సెట్ అయితే అక్కడ తీసుకుంటాం అనమాట, అంతే. ఇంక ఇక్కడైతే ఇవి ఆకులు అండ్ అక్కడ కనిపిస్తున్నాయి కదా, అవి ఎల్లక్కాయలు అనమాట. మేమైతే ఎల్లక్కాయలు అంటాం, మీరు ఏమంటారు తెలుగు మాకు. మా సైడ్ అయితే మేము ఎల్లక్కాయ అంటాం అనమాట. అవి అయితే బేరం ఆడుతూ ఉన్నాం, తీసుకున్నాం అనమాట. అవి వినాయకుడికి చాలా ఇష్టం ఆ ఫ్రూట్స్, సో అందుకే మేము కూడా తీసుకున్నాం. అండ్ ఇంకా అరటి గెలలు కూడా తీసుకున్నాం అనమాట. అంటే ఇంకా మొక్కజొన్నలు, ఇంకా డెకరేట్ ఐటమ్స్ అన్నీ ఇక్కడ అంతా ఫేమస్ అనమాట. ఈ మార్కెట్ అయితే గాంధీ చౌక్ అంటాం అనమాట ఇదైతే. ఇక్కడ మొత్తం మనకి ఏ ఏవి కావాలన్నా అవి దొరుకుతూ ఉన్నాయి. ఇక్కడే ఒక వినాయకుడిని అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా బేరం ఆడుతూ ఉంది మా అమ్మ అయితే. ఇంకా నేను, అమ్మ, బుడ్డోడు అయితే వచ్చామన్నమాట. మా బుడ్డోడు ఫుల్గా తిరుగుతూ ఉన్నాడు వాడు కూడా, అది కావాలి మమ్మీ, ఇది కావాలి మమ్మీ అన్నట్టుగా. అండ్ ఇంకా లాస్ట్కి అయితే ఒక వినాయకుడిని అయితే సెలెక్ట్ చేసుకున్నాము. చిన్నదే తీసుకున్నాం అనమాట వినాయకుడు అయితే, పెద్దది తీసుకోలేదు. ఒకరోజు ఉంచుకొని తర్వాత ఈవినింగ్ అంతా పెద్ద వినాయకుడి దగ్గర అయితే వదిలేస్తామన్నమాట. సో అందుకోసం చిన్నది తీసుకున్నాము. అండ్ ఇంకా ఇక్కడైతే డెకరేట్ ఐటమ్స్ కూడా తీసుకున్నాము. డెకరేట్కి కావాల్సినవన్నీ దొరుకుతూ ఉన్నాయి అన్నమాట. ఇక్కడైతే ఏ వినాయకుడికి డెకరేట్ కావాలన్నా ఇక్కడికే వస్తూ ఉంటారు. ఫుల్గా దొరుకుతాయి మనకైతే. ఇక్కడ ఎక్కడ వెళ్ళాల్సిన అవసరం అయితే లేదనమాట. వినాయకుల్ని ఇంకా చూస్తూ ఉన్నాం ఎక్కడెక్కడ ఏ మోడల్ ఉన్నాయి అన్నట్టు. అండ్ ఇంకా ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా పెడతా ఉంటాను. ఒకసారి నా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా అయితే ఈ వీడియోని అయితే చూసేయండి అనమాట, ప్లీజ్. అండ్ ఇంకా ఇక్కడ మొత్తం వినాయకుడి బేరం అయితే ఆడుతూ ఉన్నారు. ఇంకా అక్కడ సెట్ అవ్వలేదని చెప్పేసి ముందుకైతే వెళ్ళామన్నమాట. అంత బాగుంది మార్కెట్ అయితే. ఇక్కడైతే ఆవు పేడతో అయితే వినాయకుల్ని చేశారనమాట. ఈసారి అయితే ఫస్ట్ టైం అనమాట ఈ ఇయర్ అయితే చేశారు. 150కే వచ్చేస్తుంది అనమాట. అండ్ ఫ్లవర్స్ అన్నీ మార్కెట్లోకి అయితే వచ్చి తీసుకున్నాం. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే నా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇలాగే చూస్తూ ఉండండి. Thank you. Do follow.